ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ కొత్త బస్టాండ్ నుండి కలెక్టరేట్ వరకు నిర్వహించారు. మాదక ద్రవ్యాల నివారణలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని డ్రగ్స్ కు యువత బానిస కావద్దని, బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ ఈ సందర్భంగా తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే పరిణామాలపై అవగాహన చేయడంతో పాటు వినియోగించడం వల్ల కలిగే నష్టాలపై యువతకు, పాఠశాల, కళాశాల విద్యార్థులకు దిశానిర్దేశం చేసే కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా పోలీస్ కళా బృందం జిల్లాలో ప్రతి గ్రామంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
అమ్మ నాన్న ఎండ పోసి పండెడు కష్టం చేసి చదువులకు డబ్బులిస్తే జల్సాకు ఖర్చు చేస్తే చదువులకు డబ్బులిస్తే జల్సాకు ఖర్చు చేస్తే వస్తువులు పెరుగుతారు, జీవితం తారుమారు, బాధొస్తే ఎవరు రారు.
అంతర్జాతీయ మాదకద్రవ్య వినియోగం కార్యక్రమానికి విచ్చేసినటువంటి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ ఐపీఎస్ గారు అశోక్ కుమార్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటికి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తామని తానని డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా ఉన్నాను. జై మిషన్ పరివర్తన, జై తెలంగాణ.
సమక్షంలో మనం ర్యాలీ చేయడం జరిగింది. స్వచ్ఛంద సంస్థల తర్వాత డీడబ్ల్యూ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా మనం ర్యాలీ చేయడం జరిగింది. ఈ ఈ ఇయర్ థీమ్ ఏంటంటే డ్రగ్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం ఒకటి. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే evidence is clear, take measures for precautions. అంటే మనకు సాక్ష్యాధారాలు అనేటివి ఉన్నాయి. ఎందుకంటే డ్రగ్ వినియోగం అనేది మనకు పెరుగుతూ ఉంది. దాని గురించిన విషయాలు మన అందరికీ తెలుసు. వా వార్తాపత్రికలు, టెలివిజన్ ఛానల్స్లో అందరి ద్వారా వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం కొన్ని సంఘటనలు కూడా. సో అది ప్రివెంట్ చేయాలి. ప్రివెంట్ చేయాలంటే ఏంటంటే మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. కామన్గా మనం వాడే ఏంటంటే ఎక్కువగా మనం ఎక్కువ దృష్టికి వచ్చింది మనకు గంజాయి ఒకటి కామన్గా వాడేది. అదే కాకుండా మనకు కొకైన్ కానీ, ఓపియం కానీ, తర్వాత కొన్ని కొన్ని హాలుసినేషన్ డ్రగ్స్ అని ఉంటాయి, ఎల్ఎస్డి అని, ఓపియం అని మనకు ఉండడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు బ్రెయిన్ నుంచి కింది వరకు కూడా అన్ని అవయవాలు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటేంటంటే మెయిన్గా మనకు మనిషిలో జరిగే ఒక మెయిన్ చేంజ్ ఏంటంటే మంచి చెడు అనే విచక్షణ జ్ఞానం అనేది పోవడం జరుగుతుంది. బ్రెయిన్ రిసెప్టార్స్, న్యూరాన్స్ డ్యామేజ్ కావడం వల్ల మంచి చెడు అనే విషయం తెలియదు. సో ఏ కంట్రోల్ అనేది మనిషి కంట్రోల్ అనేది పోతుంది. కంట్రోల్ వెళ్ళిన తర్వాత వాళ్ళు క్రైమ్స్ చేయడము, ఒక్కొక్కసారి కొన్ని మొలెస్టేషన్ కానీ రేప్ కేసెస్లో ఉండడము, కొన్ని రకాల డబ్బు కోసం దాని డబ్బు కావాలి కాబట్టి దానికి సంబంధించి వేరే వాళ్ళని దొంగతనాలు చేయడము, మర్డర్స్ చేయడము, తర్వాత అన్ని గొడవల్లో తలదూర్చడం. తర్వాత ఈ విధంగా డ్రగ్స్ వల్ల ఏంటంటే డొమెస్టిక్ వైలెన్స్ కూడా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. సెక్సువల్ అబ్యూస్ అనేది పెరుగుతూ ఉంటుంది. తర్వాత వాళ్ళ చదువు డిస్టర్బ్ అవుతుంది. ఓవరాల్ ఏంటంటే మనిషి ఏంటంటే మోరల్గా, ఎకనామికల్గా, సోషల్గా కూడా పతనం కావడం జరుగుతుంది. అన్ని రకాలు కూడా ఇబ్బంది. ఒకవేళ కేసులలో ఇరుక్కుంటే ఏంటంటే వాళ్ళు ఎటు చదువుకు వాళ్ళు వాళ్ళు ఎటు బయటకు వెళ్ళలేరు. ఏదైనా జాబ్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కూడా రాదు. సో అన్ని రకాలుగా మోరల్గా, ఫిజికల్గా, సోషల్గా, సైకలాజికల్గా అన్ని రకాలుగా పతనం చేస్తుంది. కాబట్టి అందరు దూరంగా ఉండాలి. మన వంతు బాధ్యతగా మనం రైలుగా ఎక్కడ అవకాశం దొరికితే ఈ డ్రగ్స్ గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలు, అవయవాల డ్యామేజ్ ఏమవుతుంది, psychological impacts of drug abuse అని మనం చెప్పాలి. అందరి అవకాశాన్ని ఒకరోజే కాకుండా ప్రతిరోజు అవకాశం దొరికినప్పుడల్లా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. పోలీసు వారి సహకారం తీసుకోవాలి, జిల్లా యంత్రాంగం సహకారం తీసుకొని ఈ డ్రగ్స్ అనేది మనకు ఏదైతే పంజాబ్, హర్యానా, చండీగఢ్ అటు సైడ్ ఏదైతే బ్యాడ్ నేమ్ వచ్చిందో, లేకపోతే మనకు ఆఫ్ఘనిస్తాన్, మెక్సికో, కొలంబియా అట్లాంటి స్టేజ్కి మనం మన తెలంగాణ కానీ మన జిల్లా కానీ పోకుండా.
మనం ఈరోజు Jagityal జిల్లాలో ఎటువంటి మెడికల్గా మెడికల్ డిపార్ట్మెంట్ వారు చెప్పారు. ఇప్పుడు మన బయలాజికల్గా మన బాడీ పరంగా మరి సొసైటీలో జరుగుతున్నటువంటి క్రైమ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది వేరే ఎక్కడో మన కంట్రీ కల్చర్ కాకుండా అటువంటి ఎక్కడి నుంచో అలవాటు చేసుకొని ఇప్పుడున్నటువంటి సొసైటీలో మేజర్గా యూత్, యంగ్ జనరేషన్ కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, ఒక హై స్కూల్ కావచ్చు, పిల్లలు దాని వైపు పోవటం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోవటం, వాళ్ళ ఫ్యామిలీ పతనం అయిపోవటము, వాళ్ళ అన్ని రకాలుగా డెవలప్మెంటు తగ్గిపోవటం వల్ల అదేవిధంగా సొసైటీలో మరి క్రైమ్ రేట్ పెరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి మనము మన భారతదేశము మరి అటువంటి యాక్టివిటీస్కి దూరంగా ఉన్నటువంటి సప్ర సత్సంప్రదాయాలు ఉన్నటువంటి భారతదేశంలో ఇటువంటి కల్చర్ రాకుండా భవిష్యత్తులో మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మెయిన్గా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ యొక్క కృషి అంటే దీని మీద అవగాహన అనేది కల్పించినట్టయితే దానికి దూరంగా ఉండడానికి అందరూ ప్రతి ఒక్కళ్ళు సహకారం అవసరం. ఏదన్నా ఇష్యూ ఉన్నట్టయితే మనం పరిష్కారం చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి మార్గం ఉంది. అది అది యూజ్ఫుల్ అయినటువంటిది కాదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎరాడికేట్ చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. దాన్ని ఎక్కువగా పెరగనీయకుండా ఆదిలోనే తుంచేసినట్టయితే మెయిన్గా గంజా సాగు, గంజా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువగా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి డే టు డే. అటువంటి ఇష్యూస్ లేకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో దీన్ని స్పెసిఫిక్గా తీసుకొని చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇచ్చారు. దాని మీద మరి అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్ స్పెసిఫిక్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇటువంటి ఇష్యూస్ ఉన్నట్టయితే, ఏదైనా సమాచారం ఉన్నట్టయితే దాన్ని కాన్ఫిడెన్షియల్గా మరి పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పినట్టయితే దాన్ని వెంటనే అరికట్టడానికి, అదేవిధంగా మార్పు అనేది సమాజంలో రావాలి. ఇప్పుడు ఏదో డిపార్ట్మెంట్ ఎవరో అఫీషియల్ చేస్తారని కాకుండా మనలో మనం మార్పు చెందినట్టయితే ఇది ఉపయోగకరమైనటువంటిది కాదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎరాడికేట్ చేయాల్సినటువంటి రోజులు వచ్చినాయి కాబట్టి మనం ఖచ్చితంగా అందులో పార్టిసిపేట్ చేసి దాన్ని సక్సెస్ చేయాలని అందరినీ కోరుకుంటూ మనము ఈ ప్రోగ్రాంలో అదేవిధంగా పాల్గొన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మరి అదేవిధంగా టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా ఐసిడిఎస్, పోలీస్ సిబ్బంది, మరి విద్యార్థి విద్యార్థులు, ఆటో యూనియన్, ఇతర సంఘాలు అందరూ కూడా, మరి Jagityal ప్రజలు అందరికీ కూడా, స్వచ్ఛంద సంస్థలు అందరికీ పేరు పేరున మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున thanks తెలియజేస్తూ మరి తీసుకొచ్చినటువంటి పిల్లల్ని, విద్యార్థుల్ని బస్సుల్లో చాలా జాగ్రత్తగా మళ్ళీ వాళ్ళ స్కూల్స్కి జాగ్రత్తగా సేఫ్గా తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి ఈ ర్యాలీ ఎంతో ముగింపునైందని తెలియజేస్తున్నాను.
నమస్కారం. రెస్పెక్టెడ్ అడిషనల్ కలెక్టర్ గారు, dsp Jagtial గారు, అందరూ పోలీస్ సిబ్బందులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన స్టాఫ్ మెంబర్స్, మీడియా మిత్రులు అండ్ Jagtial ప్రజలు, ఈరోజు ఇది ఒక ర్యాలీ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తున్నాము. అది ఈరోజు International Day on Drug Abuse and Illicit Traffic మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ భాగంగా ఒక rally awareness program, awareness against the drug abuse చేయడానికి మనం ఆ, ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో ఈ Jagtial ప్రజలు అందరూ, మీడియా మిత్రులు అందరూ ఒక పార్ట్ ఉన్నారు. గవర్నమెంట్ నుంచి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఎఫర్ట్స్ ఈ స్టేట్కి డ్రగ్ ఫ్రీ చేయడానికి ఉంది. మనం జిల్లా తరఫు నుంచి పోలీస్గా పోలీస్ వాళ్ళు కూడా అన్ని ఎఫర్ట్స్ చేస్తున్నారు ఈ జిల్లాకి డ్రగ్ ఫ్రీగా చేయాలి. మనం డిమాండ్ సైడ్, సప్లై సైడ్ అన్ని రకంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా అవేర్నెస్ గురించి కూడా మనం అన్ని స్కూల్, కాలేజెస్, యూత్ పిల్లలకి వాళ్ళకి కూడా మాట్లాడుతున్నాం. అండ్ ఈ మెనాస్కి ఎట్లా సమాజంతోనే దూరంగా పెట్టాలా, అది మనం గట్టిగా ప్రయత్నిస్తున్నాం. Thank you.